కాకరకాయ కారానికి కావలసిన పదార్థాలు: కాకరకాయలు తెచ్చుకొని పైన పొట్టు అది ఏమి తీయకుండా ఇలాగే కట్ చేసుకోవాలండి. ఈ గ్రీన్ కలరు కొంతమంది మొత్తం తీసేస్తారు, తీయకపోయినా పర్వాలేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, పల్సగా చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ఎల్లిపాయ, పసుపు, కారం. ఈ ఎల్లిపాయ గర్భాలు, కొంచెం ఉప్పు, ఈ కారం వేసి దంచి పెట్టేశాను దంచి పెట్టేశాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించండి. బాండీ దీన్ని మీద పెట్టుకొని కాకరకాయ కారానికి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి. చూడండి, ఈ పావుతోటి పావు కేజీ కాయలు మూడు వేస్తున్నానండి. పావు కేజీకి మూడు పావులు. మీ ఇష్టం, కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కాలుతూ ఉంది. కాకరకాయ ముక్కలండి కట్ చేసి పెట్టుకున్నాను ముందే. రౌండ్గా పల్సగా కట్ చేసుకోవాలండి, బాగా వేగుతాయి, చేదు లేకుండా ఉంటుంది. రౌండ్గా పల్సగా కట్ చేసుకోవాలి ముక్కలు ఎప్పుడైనా. మందంగా ఉంటే వేగటము లేట్ అవుతుంది. చేదు లేకుండా చేసుకోవాలంటే పల్సగా. ఇంకా నేనేం చేయలేదండి, కాయలు తెచ్చాను, కడిగా, పైన పొట్టు కూడా తీసే పని లేదండి. గ్రీన్ కలర్ ఉంటుంది కదా పైన అంతా, అదేం తీయలేదు. అటు చివర ఇటు చివర తొడెం వరకు కట్ చేశాను. ఇలా రౌండ్గా చూడండి, ఆయిల్లో వేసేస్తాను. ఎక్కువ వేయకూడదండి, కొన్ని కొన్ని వేసుకొని తీసుకుంటే సరిపోయిద్ది. అంటే ఆయిల్ ఎక్కువ పోయట్లేదు కదా మనం, అందుకే ఇలా ఇలా వేగేటప్పుడు వీటిల్లో కొంచెం పసుపు అండి, కొంచెం పసుపు వేస్తే ముక్కలకు పట్టిద్ది, బాగుంటుంది. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఈ ముక్కలకు సరిపడా ఉప్పు అండి, ఈ ముక్కలకు సరిపడా ఉప్పు. మీకు పర్వాలేదనుకుంటే కొంచెం షుగర్ వేసుకోవచ్చండి, కొంచెం షుగరు, ఎందుకంటే ఒక్కరు చేదు ఉంటే పోయిద్ది. షుగర్ కానీ బెల్లం కానీ ఇలా కొంచెం షుగర్ వేస్తే సరిపోతుంది, మీ ఇష్టం, లేకపోయినా పర్వాలేదు, చేదేముండదు. నేనైతే షుగర్ వేయట్లేదు, ఎందుకంటే చేదు ఎక్కువ ఉండదండి. ట్రై చేసి చూడండి. ఇలా వేపుకుంటే బాగా ఏగుతాయండి, కొంచెం వేసాం కదా ముక్కలు, బాగా ఏగి కలర్ మారే వరకు వేపుకోవాలండి. ఇది ఒక నెల రోజులైనా ఉంటుంది మీకు చేసి పెట్టుకుంటే. నిలవ పచ్చళ్ళు అవి లేకపోయినా టయానికి చేసుకొని తినొచ్చు, బాగుంటుంది. ట్రై చేయండి. ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమీ లేవు. ఒక చిన్నెల్లిపాయ, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ అంతేనండి. ఎక్కువ ఏమీ అవసరం కూడా ఉండదు. ఇలా చేసి చూడండి, వెరైటీగా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అన్నంలోకైనా, పెరుగు అన్నంలో నంచుకోవటానికైనా, పప్పులోకైనా చాలా బాగుంటుంది. చూడండి. కాకరకాయ కారం రెడీ చేస్తున్నానండి. అయిపోయింది, ముక్కలైతే వేపడం లాస్ట్లో ఉంది. అయిపోయిన తర్వాత తినేస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా చూడండి. అయిపోవచ్చింది అయిపోవచ్చింది చాలా సింపుల్గా అయిపోయిందండి. నెల రోజులైనా నిలవ ఉంటుంది, నెల రోజులైనా ఉంటుందండి. చూసారా అండి, ఏగిపోయాయి, ఏగాయి చూసారా. ఇంకా కొంచెం ఏగితే సరిపోతుంది. ఎందుకంటే ఏగక ముందే తీసామనుకోండి ఆయిల్ అంతా ముక్కల్లో ఉంటుంది. మళ్ళీ రెండో ట్రిప్ ముక్కలు వేయటానికి ఆయిల్ మొత్తం ఈ ముక్కల్లోనే ఉండిపోయిద్ది. అందుకే కొంచెం ఇంకొంచెం వేగాక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, తొందరగా అయిపోయిద్ది, చేదు ఉండదు, చక్కగా నెల రోజులైనా నిలవ ఉంటుంది, నెల రోజులైనా నిలవ ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఏగిపోతానే ఉన్నాయండి, మంట ఎక్కువైంది. చూసారా, ఈ కలర్ వచ్చేదాకా వేపండి. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తీస్తే ఆయిల్ అంతా ముక్కల్లోనే ఉంటుందండి. అందుకే కొంచెం ఇలా ఇట్లా పొంగు రాకుండా ఉంటుంది కదా, ఆయిల్ నిదానంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు తీసేసుకుంటే అయిపోయిద్ది. నేనే ఫోన్ పట్టుకొని నేనే తీస్తున్నాను ఒక చేతితోటి, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. చూడండి, ఈ గిన్నెలోకి తీసేస్తా, గిన్నెలోకి తీసేస్తానండి. స్టవ్ ఆరిపోయింది చూసారా, తగ్గిపోయింది ఆయిల్ మొత్తం. ఇట అదే పైకి రావట్లేదు చూసారా, నురగలు నురగలుగా. ఇలా తీసేసుకోండి. జల్లి గంటతోటి ఒకేసారి తీసేసుకోవచ్చు, చిన్న కళాయి కదా, అందుకని నేను గంటతో తీస్తున్నాను. చూడండి, ఇలా వేగిన తర్వాత తీసేయండి, బాగుంటుంది. నెల రోజులైనా నిలవ ఉంటుందండి. పప్పులోకి, ఉట్టిగా అన్నంలోకి, పెరుగు అన్నంలో నంచుకోవటానికి చాలా బాగుంటుంది. ఏం లేదు, ఏమి ఐటమ్స్ ఎక్కువ పట్టవు, నాలుగే రకాలు. చూడండి, గింజలు కూడా తీసేసుకుంటే అయిపోయిద్ది. మళ్ళీ రెండో ట్రిప్ వేసినప్పుడు గింజలు మాడిపోతాయి కదా, అందుకే తీసేసానండి. గిన్నెలోకి తీసేసుకున్నాను.
చూసారా ఎలా వేగాయో? ఈ కలర్ వచ్చేదాకా ఉంచండి. ముందు రెడీగా వేపినవి కూడా ముందు రెడీగా వేపినవి కూడా అందులో వేసేసాను. చూడండి, ఏం లేదండి, సింపుల్గా ఇంకా కారం వేసేసుకుంటే అయిపోయిద్ది. ఎల్లిపాయ కారం స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత కారం చూసారా, చేస్తుంటేనే తినాలని నోరు ఊరుతుంది. చూడండి, కారం ఎల్లిపాయ కారం అంతే, ఏమీ కలపలేదు. ఒక ఎల్లిపాయ గర్భాలు, ఉప్పు, గొడ్డు కారం, అంతే అంతే. ఈ సెగ మీదనే ఇది కూడా ఉడికిపోయిద్ది. కారం వేసాక ఎక్కువ మంట పెట్టకూడదు. చూడండి, అయిపోయినట్టే. సరిపడా అనుకుంటే కొంచెం తక్కువ, మీకు ఎలా తినాలనిపిస్తే అలా. కొంచెం కారం ఎక్కువ ఉందనుకోండి అన్నం మొత్తం కూడా తినొచ్చు కూర లేకుండా. నెయ్యి ఉంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి ఉంటే. చూడండి, రెడీ అయిపోయింది కాకరకాయ కారం రెడీ. చూడండి, సరే, కారం రెడీ అయిపోయిందండి. ఇంకా నేను అన్నం తినేస్తాను, బాగా తినాలనిపిస్తుంది. ముద్దపప్పు చేశాను చూడండి, అన్నం తినేస్తాను. ఇంకా ప్రాణం ఆగట్లేదు, ప్రాణం ఆగట్లేదండి. కాకరకాయ కారం ముద్ద అన్నం ఇంకా మీకు కొంచెం చూపిస్తా నేను, ఎందుకంటే తింటా, ఇష్టంగా తింటాను. ఇప్పుడు కొంచెం ఇదిగోండి ముద్దపప్పు, ఇదిగోండి కాకరకాయ కారం కారం ఓకేనా? ఇంకా తింటా. చూసారా, అన్నం వండాను, ముద్దపప్పు చేశాను, కాకరకాయ మామూలు టేస్ట్ ఉండదు, మామూలుగా ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఐటమ్స్ ఏం అక్కర్లేదు, నాలుగే రకాలు. చూడండి, కలుపుతుంటేనే నాకు ప్రాణం ఆగట్లేదు, తొందరగా తినాలనిపిస్తుంది. బా చాలా బాగుందండి. మీరు కూడా చూడండి ఎంత టేస్ట్ ఉందంటే. ఇప్పుడు ఆపేస్తా, కెమెరా ఆపేసి నేను కడుపు నిండా తినాలి ఫుల్గా. అంటే కెమెరాలో తినాలంటే ఒక రకమైన మొక్కమాటం, అందుకే ఆపేసి తృప్తిగా కొంచెం నెయ్యి కూడా వేసుకొని తృప్తిగా తింటాను. ముద్దపప్పు కాకరకాయ తింటున్నా, ఇప్పుడే చేసా. మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుంటుంది. కొంచెం చేదుంది, కొంచెం ఆ చేదు రాకుండా ఉండాలంటే ఏపేటప్పుడు ముక్కలు వేపుతూ ఉంటాం కదా, అప్పుడు కొంచెం షుగర్ వేయండి, లేకపోతే కొంచెం బెల్లం వేస్తే ఆ కొంచెం చిరు చేదు అది కూడా పోయింది. బాయ్ అండి, మీ జానకక్క. జానకక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, మీ జానకక్క హైదరాబాద్ నుండి. బాయ్ అండి.